ప్రియమైన దేవుని శిలువ దీక్షాపరులారా, ప్రతి మనిషికి ముఖ్యంగా క్రైస్తవులకు దీవెనలు ఆశీర్వాదాలు కావాలి. వాటి కోసం ఎంతో ఆసక్తి పడతాము. కావున ధ్యానాలలో పాల్గొనండి. పాల్గొనే అవకాశం లేనివారు దేవదాసు అయ్యగారు చెప్పిన ఈ వివరము ఈ ఛానల్లో ప్రసంగాలు వినండి, ధ్యానించండి, దైవ దీవెనలు పొందండి. అందరికీ మరనాత.
అంతరంగ శోధన సిలువ విలువ ధ్యాన కలువ పుస్తకంలోని నేటి పదమూడవ దిన అంశంగా ఫాదర్ ఎం దేవదాసయ్య గారి ప్రసంగం చేసిరి. బైబిల్ గ్రంథ వాక్య పఠనం మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం ఐదు నుండి ఏడు వచనముల వరకు, లూకా సువార్త నాలుగవ అధ్యాయం ఐదు నుండి ఎనిమిది వచనముల వరకు. ప్రార్థన. మా నిమిత్తమై సైతానుచే శోధించబడిన తండ్రి, నీకెదురైన అన్ని శోధనలను నా నిమిత్తమై జయించినావు, నీకు స్తోత్రములు. మేమును ఎంతగా శోధింపబడినను నీ తట్టు చూచి జయము పొందుటకు మమ్మును నీ సిలువ తట్టు ఆకర్షించుము. ఆమేన్. మొదటి శోధన అరణ్యములో జరిగినది. ఈ రెండవ పట్టణములో కనబడుచున్నది. మొదటి శోధనలో ఓడిపోయిన వానికి అనగా సైతానుకు సిగ్గులేదు, దిగులు లేదు, నిరాశ లేదు. మనము అతని వలన గొప్ప పాఠము నేర్చుకొనవలెను. అతడు దుష్టుడైనను అతనికి నిరాశ లేదు. మనుషులలో ఎవ్వరును అంతటి దుష్టులు లేరు. ప్రభువుకి ఈ వేళ శోధనలు ఎదురైనవి. ఆయనను పరిశుద్ధ పట్టణమునకు తీసుకొని వెళ్ళినారు. ఆయన దేవుడును నిజమైన మనుష్యునై ఉండి సాతాను ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళుట ఎంత అవమానకరమో చెప్పుటకు వీలు లేదు. ఇట్టి సంగతియే గురువారము రాత్రి మరియు శుక్రవారం పగలు జరిగింది. గురువారము తిన్నగా ఊరిలోనికి చేతులు కట్టి తీసుకొని వెళ్ళినారు. ఎక్కడికంటే చర్చి కౌన్సిల్లోనికి తీసుకొని వెళ్ళినారు. ఆయన వారికి ఆటంక పెట్టగా వారు ఎక్కడికి తీసుకొని వెళ్తే అక్కడికి వెళ్ళెను గనుక వారు ఆయనను అక్కడి నుండి కోర్టునకు తీసుకొని వెళ్ళినారు. ఇక్కడ ఏమీ లేదు. అక్కడి నుండి గవర్నమెంట్ కోర్టుకు తీసుకొని వెళ్ళి అక్కడ నుండి కల్వరి కొండకు తీసుకొని వెళ్ళినారు. నేను రాను అని అంటే వారేం చేస్తారు? ఏమీ చేయలేరు. కానీ ఆయన అలా అనలేదు. ఆయన శోధింపబడుటకు, శ్రమపడుటకు, అవమానం పొందుటకు, తీర్పు పొందుటకు వచ్చారు గనుక ఆయన ఏమీయూ అనలేదు. మన సంగతి కూడా అంతే.
శ్రమలు పొందుటకే మనము సంఘములో ఉన్నది. యేసు ప్రభువును పరిశుద్ధ దేశంలోనికి, పరిశుద్ధ పట్టణంలోనికి అనగా యెరూషలేముకు తీసుకొని వెళ్ళినారు. పరిశుద్ధ పట్టణం అనే మాట మత్తయి వ్రాసిన మాట గనుక యేసు ప్రభువును సైతాను పరిశుద్ధ పట్టణమునకు తీసుకొని వెళ్ళి శోధించెను. అది మరీ గొప్ప శోధన. అరణ్యములో మనుషులు లేరు, శుభ్రత లేదు, ఇండ్లు లేవు. ఈ పరిశుద్ధ పట్టణంలో అయితే ఇండ్లు, మనుషులు, శుభ్రత ఉన్నది. ముందు శోధనలో పరిశుద్ధమైన అడవి అని లేదు, అది వట్టి అడవే. మార్కు సువార్తలో అది అడవి, మృగములతో నిండిన అడవి అనియు వాటి మధ్య ప్రభు ఉన్నారనియు వ్రాసెను. ఇప్పుడు మనుషులున్న స్థలములో శోధన గనుక ఏది ఎక్కువ బాధ చెప్పండి? మనుషులు లేని దగ్గర, ఎవరికీ తెలియని దగ్గర శోధింపబడుట ఎంత బాధ? అన్నీ ఉన్న పట్టణంలో శోధింపబడుట ఎంత బాధ? అన్నీ ఉన్న పట్టణంలో శోధింపబడుట ఎంత బాధ? ఈ శోధనలో రెండు భాగములున్నవి. ఒకటి దేవాలయంలో జరిగే శోధన, అనగా ఆయనను దేవాలయమునకు తీసుకుని వెళ్ళుట. రెండవది పరిశుద్ధ పట్టణంలో జరిగే శోధన. దేవాలయంలో జరిగే శోధన, పట్టణంలో జరిగే శోధన, ఈ రెంటిలోనూ ఏది గొప్పది? ప్రభువుకు కలిగే తలంపు ఏదనగా, ఈ పరిశుద్ధ పట్టణంలోనూ నేను కట్టించిన దేవాలయంలోనూ నాకు శోధన వచ్చినదనే చింత రావలసింది, కానీ రాలేదు. అవి రప్పించుటకే ఆ స్థలాలకు సాతాను ఆయనను తీసుకువెళ్ళినాడు. కానీ ప్రభు మనస్సు ఏమీయూ చెదరలేదు. వాడు ఆయనను దేవాలయ శిఖరానికి తీసుకొని వెళ్ళినాడు. ఒకటి పరిశుద్ధ పట్టణము, రెండవది పరిశుద్ధ దేవాలయము, మూడవది దేవాలయ శిఖరము. ఇక్కడికి వాడు ఆయనను తీసుకొని వెళ్ళెను. ఒకదానికంటే ఒకటి శోధన ఎక్కువగా ఉన్నది. అలాగే క్రైస్తవ సంఘానికి, క్రైస్తవ కుటుంబానికి శోధనలు ఒకదానికంటే ఒకటి ఎక్కువ వచ్చును. రాజమండ్రిలో ఒకరికి జైలు శిక్ష పడగా కానిస్టేబుల్ వచ్చి తీసుకుని వెళ్తూ ఉండగా ప్రజలు వచ్చి ఆ మనిషిని, ఆ సంఖ్యలను చూస్తూ ఉంటే ఆ నేరస్తునికి ఎంత చింత. ఆ మనిషి క్రిందికే చూస్తూ వెళ్తూ ఉండగా ఒకరు ఇలా అన్నారు, ఏమయ్యా, నీవు ఏమి నేరం చేశావని తీసుకుని వెళ్తున్నారు? దిగాలుగా ఉన్నావు. ఏమి నేరం చేశావని ముఖము వంచావు? ముఖము ఎత్తుకొని పో అన్నాడట. అలాగే మనము కూడా మా యేసు ప్రభువులోను మా సంఘంలోను ఏమి నేరం ఉన్నదని అనవలెను. యేసు ప్రభు చెప్పినట్టు మా సంఘాన్ని వృద్ధి చేస్తున్నాము, నీకెందుకు అని సైతానుతో అనవలెను. మా ప్రభువును అక్కడకు ఇక్కడకు, ఆ కొండకు ఈ కొండకు త్రిప్పుచున్నావు, కానీ ఆయనలో ఏమీయూ నేరం లేదు అని అనవలెను.
నేరమున్న వానిని శిక్షించుట కంటే నేరం లేని వానిని శిక్షించుట వల్ల శిక్షించబడుచున్న వానికి ఘనత. గనుక యేసు ప్రభువునకు పరిశుద్ధ పట్టణంలో, పరిశుద్ధ దేవాలయంలో, దేవాలయ శిఖరము మీద సాతాను వలన శోధింపబడుట ఆయనకు ఘనతే. నేరముంటే అవును, నేరము వల్ల శిక్షింపబడినారంటారు. నేరం లేకుండగానే శిక్షింపబడితే ఆయనకు ఘనతే. పరిశుద్ధ పట్టణమునకు అరణ్యము నుండి తీసుకుని వెళ్ళుట ఇది రెండవది. ఇందాక ఆ నేరస్తుని జైలుకు తీసుకుని వెళ్ళుట ఒకటవ శిక్ష. ఇంటి వద్ద నుండి నడిపించుకొని వెళ్ళుట మరొక శిక్ష. దేవాలయంలోనికి తీసుకుని వెళ్ళుట మూడవ శిక్ష. ఆ దేవాలయంలోనికి యేసు ప్రభు వెళ్ళి అనేక సార్లు ప్రసంగించిరి. ఆ దేవాలయంలోనే విధవరాలు కానుకను గూర్చి మెచ్చుకున్నారు. ఆయన ఇదివరకు మసిలిన తిరిగిన పట్టణానికి, ఇదివరకు ప్రసంగించిన దేవాలయానికి తీసుకుని వెళ్ళి శోధించుట ఎంత కష్టము, ఎంత అవమానకరము. పరిశుద్ధ పట్టణము, దేవాలయము, శిఖరము, శిఖరమున ఆగు అని ఆయనను నిలువబెట్టుట, ఆజ్ఞ ఇచ్చి నిలువబెట్టుట మరింత భారము. ఆయన అలాగే నిలువబడెను. యూదులు పిలాతు దగ్గరకు తీసుకుని వెళ్ళుచున్నప్పుడును ఆయన అలాగే నిలువబడిరి. ఎలాగంటే యాకోబు మేనమామ దగ్గర నుండి పారిపోతూ ఉంటే వెనుక మామగారు తరుముతూ రావడము ఒక ము ముంగుర్తు. ఆ ఆరు లక్షల మంది సముద్రములో నుండి పరిగెత్తుతూ ఉంటే మామగారు తరిమేదానికి ముంగుర్తు. అలాగే యేసు ప్రభు వారికి కలిగే శోధనలన్నీ ఇక ముందుకు జరగబోయే కార్యానికి ముంగుర్తు. ఈ నలభై దినములలోనూ నీకు కలిగే శోధనలన్నిటిలోనూ ప్రభు వలె జయం పొందుదురు గాక. ఆమేన్.
ఇంతవరకు దేవదాసు అయ్యగారి శిలువ ప్రసంగం విన్న దేవుని విశ్వాసులందరికీ మరనాత. ఈరోజు శిలువ పాఠంలో ఆయన పాడించిన పాటను విందాం.
మూడు సిలువలు మోసితివా నాకై, మూడు సిలువలు మోసితివా. మూడు సిలువలు మోసి మూటి వలన గలుగు కీడు సహించితివా. ఆ కీడును నీ కాళ్ళ క్రింద వేసి త్రొక్కి ఓడించి లేచితివా. మూడు సిలువాలు మోసితివా, నాకై మూడు సిలువాలు మోసితివా. లేని నేరములు నీ పైన దుష్టులు వేయగాను క్షమించితివా. నీకు ఈ నేరములు కూడా ఎంతో భారం వాయే, ఇది రెండవ సిలువాయేనా. మూడు సిలువాలు మోసితివా, నాకై మూడు సిలువాలు మోసితివా.